అందరికీ నమస్కారం. ఈరోజు దేశానికి అన్నం పెట్టే రైతన్న రోడ్డు ఎందుకు ఎక్కవలసి వస్తుంది? రైతు ఆరుగాలాలు కష్టపడి ఎండకెండి వానకు తడిసి అహర్నిశలు కూడా కుటుంబంతో సహా వ్యయ ప్రయాసాలకి కష్టపడి పండించినట్టు పంటల ద్వారా ఈ దేశము బ్రతుకుతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా రైతన్న చేసినటువంటి కష్ట ఫలితమే మన జీవనాధారం. అలాంటి రైతన్నకు కష్టం వస్తే ఈ దేశం కనీసం పట్టించుకోవట్లేదు, ఈ రాష్ట్రం పట్టించుకోవట్లేదు, ఈ ప్రభుత్వాలు కనీసం రైతులు అంటే చాలా చిన్న చూపు. ఇది ప్రజలు గమనించండి. ఈ ప్రభుత్వ అధికారులను ప్రజలు ప్రశ్నించాలి. ఎందుకు ప్రశ్నించరు? కారణం ఏంటి? ఎవడు ఎలా పోతే నాకేంట్లే, ఏ రైతుకు నష్టం జరిగితే నాకేంటి, నాకేదో జరిగిందేదో జరిగిపోతుంది, నేను హ్యాపీగా కుర్చీలో కూర్చుని ఉద్యోగం చేసుకొని నెల వచ్చేసరికి ఒక 50,000 60,000 జీతాలు తెచ్చుకొని నేను నా కుటుంబాన్ని బతికేస్తానని చెప్పేసి చాలా నిర్లక్ష్య ధోరణితో మీరు చూస్తూ ఉన్నారు. అది సరైన విధానం కాదు, చాలా తప్పు. ఆ రైతన్న లేకపోతే ఈరోజు మన దేశము లేదు, మనం కూడా లేము. అంచేత రైతన్న ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు? విషపూరితమైన మందులు తాగి ఆత్మహత్యలు చేసుకోవడానికి గల కారణం ఏంటి? బయట వడ్డీలకి అప్పులు చేసి వడ్డీలు కట్టుకోలేక, బ్యాంకు రుణాలు తీర్చుకోలేక, పంటలు చేతికి సక్రమంగా రాక, అతివృష్టి అనావృష్టి వల్ల, తుఫానుల వల్ల పంటలు నష్టపోయి నానా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ రైతన్న కోసం కనీసం గత ప్రభుత్వాలు ఆలోచించలేదు, ఈ ప్రభుత్వాలు ఆలోచించలేదు. మరి గొప్పగా చెప్తారు, ఈ దేశం చాలా మారిపోయింది, మారింది, బాగుంది, బాగుంది, బాగుపడింది, వెలిగిపోతుంది, వెలిగిపోతుంది. ఏం మారింది? ఎక్కడ మారింది? ఎక్కడ వెలిగిపోతుంది? కలలకు అంటున్నారా? ఇది కలలకు అంటున్నారా అని నేను అడుగుతా ఉన్నాను. కనుక ప్రజలు ఒకసారి ఆలోచించండి. ప్రతి కుటుంబంలో రైతు ఉన్నాడు, ప్రతి కుటుంబంలో రైతన్న ఉన్నాడు, ప్రతి కుటుంబంలో కార్మికుడు ఉన్నాడు, ప్రతి కుటుంబంలో కర్షకుడు ఉన్నాడు, ప్రతి కుటుంబంలో పేదవాడు ఉన్నాడు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు. వీరి కోసం ప్రజలు ఎందుకు ప్రశ్నించి అడగట్లేదు? ఉదాహరణకు చెప్పుకుందాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారేమో నేను వీధి పోరాటాలు చేయడానికి బయలుదేరుతా ఉన్నాడు. ఎందుకు వీధి పోరాటాలు చేస్తాడు? మళ్ళీ అధికార దాహం కోసం, ప్రజల మీద ప్రేమతనా? కాదు. ఈ ప్రభుత్వం వైఫల్యాలని ఎండగట్టడానికి ప్రజల్లోనికి వస్తున్నాడు మళ్ళీ అధికారం కోసం. నేను ఒకటి అడుగుతాను, 1500 రోజులైంది విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు. ఒక కార్మికులు రోడ్డున పడిపోతున్నారు, వాళ్ళ కోసం ఏమైనా మాట్లాడి వారి పక్షంగా నిలబడతావా? అదే కాదు, విజయనగరం.